హాయ్ అండి, నమస్తే. Welcome back to five star Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాజు బటర్ పన్నీర్ కర్రీ అండి. చపాతీలోకైనా, పూరీలోకైనా, వైట్ రైస్ అయినా, బిర్యానీలోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా మరి. ముందుగా ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని స్టవ్ మీద పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసుకొని ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్, కారం, కొద్దిగా పసుపు వేసుకొని కట్ చేసి ఉంచుకున్న పన్నీర్ ముక్కలు ఇలా కొద్దిగా రోస్ట్గా వేపుకోవాలి. ఇలా రోస్ట్గా వేపుకున్న తర్వాత ఓ బౌల్లో తీసేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లో మసాలా అంతా వేసుకొని కొద్ది కాజు, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా టమాటా ముక్కలు వేసుకొని మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నామండి మనం పన్నీర్ కర్రీలోకి. ఇవి కూడా చక్కగా రోస్ట్ అయిపోయిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని ఇలా గ్రైండ్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు వేరే పెనంలో కొద్దిగా బటర్, కొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం కాజు వేపుకొని పక్కకు తీసుకోవాలి. అదే పెనంలో కొద్దిగా జీలకర్ర వేసుకొని మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న మసాలా పేస్ట్ కూడా వేసుకొని ఇలా నూనె పైకి తేలేదాకా వేపుకోవాలండి. అప్పుడే పన్నీర్ మసాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు నూనె పైకి తేలిన తర్వాత కొద్దిగా ఉప్పు, కారం, పసుపు వేసుకొని వాటర్ పోసుకొని పన్నీర్ పీసెస్ కూడా వేసేసుకోవాలి. పెట్టుకొని ఉంచుకొని తీసుకుంటే చూసారా, ఇలా నూనె పైకి తేలేదాకా ఉంచుకోవాలండి. నూనె పైకి తేలిన తర్వాత కొద్దిగా కస్తూరి మేతి, అలాగే వేపి ఉంచుకున్న కాజు కూడా వేసుకుంటే tasty tasty paneer curry ready అయిపోయింది. ఓ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలోకైనా పుల్కాల్లోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.